టైలర్ గారు మా పెళ్లి బ్లౌజులు అయిపోయినాయా?
అయిపోలేదండి, దగ్గర పడ్డాయి.
సార్, మా ఎన్ని బ్లౌజులు అయినాయి సార్ పెళ్ళి?
మూడు అయిపోయినాయండి.
ఇంకా మూడేనా సార్? మేము యూఎస్ వెళ్ళాలి.
ఓ వర్కర్స్ లేక నేను ఒక్కడనే కుట్టుకుంటున్నానండి.
అవునా? ఇవి కుట్టేవి మావే. ఇంకా ఐదు బ్లౌజులు అయిపోయినాయి, ఇంకా థర్టీ బ్లౌజెస్ ఉన్నాయి. మేము త్రీ డేస్లో యూఎస్ వెళ్ళాలి. ఎన్ ఎన్ని రోజులు పట్టింది సార్ కుట్టడానికి?
ఒక రెండు మూడు రోజులు పడతాయండి.
అన్ని రోజులు అంటే మేము రేపే వెళ్ళిపోతున్నాం సార్ యూఎస్.
ఓహో. మాస్టర్స్ లేక నేను ఒక్కడనే అయ్యానండి, అందుకనే లేట్ అవుతుంది.
అవునా? ఓకే. మీకు యు- మీరు యూట్యూబ్ చూస్తారు కదా, అందులో pasha Tailors అని ఒక ఛానల్ వస్తుంది. అందులో చూసి మనం ఎన్ని, మీరు రోజుకి రెండు బ్లౌజ్లే ఒక్కొక్కటి వేసి కట్ చేస్తారు కదా, అదే అమ్- వాళ్ళ దగ్గర పేపర్ ప్యాటర్న్స్ ఉంటాయి, అవి కొనండి. అవి katori blouse models, princess cut, boat with princess, normal అన్నీ ఉంటాయి. అవి మనం పది పరుచుకొని అన్నీ అవి వాటిని పరుచుకొని ఎమ్మటే కట్ చేసుకోవచ్చు. మనం రోజుకి ట్వంటీ బ్లౌజెస్ అయినా కట్ చేసుకోవచ్చు సార్.
అవునా? ఫోన్ ఒకసారి ఓపెన్ చేసేయండి.
అవునా సార్? ఇదిగోండి, యూట్యూబ్లో ఇక్కడ ఛానల్లోకి వెళ్ళి pasha Tailors అని ఇదిగోండి సార్, ఇక్కడే ఉంది. వీళ్ళే pasha Tailors గారు. వీళ్ళు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు చూడండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్, వీళ్ళు మన అడ్రస్ సైజులు పెడితే వాళ్ళు మనకి సెండ్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ నెంబర్ చూసి మనం కొడదాం, వాళ్ళకి కాల్ చేద్దాం. Nine double zero five one double four nine. Hello.
ఆ, హలో.
Pasha Tailors గారేనా అండి?
ఆ, అవునమ్మా.
గుడ్ మార్నింగ్ సార్.
ఆ, గుడ్ మార్నింగ్ అండి.
ఈరోజు నేను ఒక టైలర్ షాప్ దగ్గరకు వచ్చిన.
ఉమ్.
వాళ్ళు నీతో కొంచెం మాట్లాడతారంట మాట్లాడండి సార్ సార్ ఇదిగోండి.
ఆ, ఇవ్వండి మేడం. ఆ,
హలో నేను ఒక టైలర్ని.
ఆ, చెప్పండి అమ్మా.
ఏ ఏ మోడల్స్ ఉంటాయి మీ దగ్గర?
మోడల్స్ అంటే మా దగ్గర వచ్చేసి ఆ, అన్ని models boat neck prince cut katori double katori డ్రెస్సుల సైజులు అన్నీ ఉంటాయి సార్ మన దగ్గర.
ఆ, ఓకే ఓకే.
మీకేం కావాలి? మీకు నార్మల్ సైజులు కావాలా, కటోరీ కావాలా, లేకపోతే అన్నీ కావాలా ప్యా- అన్నీ కావాలా?
అన్నీ కావాలి అండి.
అయితే అడ్రస్సు, పిన్ కోడ్ నెంబరు, మీ నెంబరు, ఆ అమౌంట్ ఏం చేయాలంటే ఇదే నెంబర్కి ఫోన్పే ఉంటుంది. నేను బిల్ చెప్తాను మీకు. మొత్తం మూడు వేల ఐదు వందలు అవుతుంది. మీకు ప్యాకేజీ పంపిస్తాను. మీరు అమౌంట్ కొట్టి screen shot address pin code number పెట్టండి, పంపించేస్తాను. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఓకేనా సార్?
ఓకే సార్.
ఆ, బుక్ చేసుకోండి వెంటనే పంపిస్తాను.
ఓకే సార్ టూ డేస్లోనే వచ్చిందిగా ఓ.
బాగానే వచ్చినాయిగా నాకంటే నీట్గా. బెల్ట్ హ్యాండ్స్ మంచిగా ఉన్నాయిగా ఇవి. ఓహో ఇప్పుడు అన్ని కట్ చేసుకుంటా ఇంకా. ఓ ఇలా అయితే ఎన్ని బ్లౌజులన్నా కట్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంది.
సార్ అయిపోయాయా సార్ ఇప్పుడైనా?
ఆ, అయిపోయినాయండి.
ఇవి మాయేనా సార్?
ఆ, అవును.
ఎన్ని బ్లౌజెస్ అన్ని కరెక్ట్గానే ఉన్నాయా?
ఆ, అన్నీ కరెక్టేగా ఉన్నాయి
ఓ ఇంత తొందరగా స్టిచ్ చేశారు ఎలా సార్?
అది మీరు పేపర్ ఆర్డర్ చేశారు అండి.
ఎమ్మటే వచ్చిందా టూ డేస్లలో ఓ thank you sir super ఫాస్ట్గా కుట్టినారు.
వచ్చేసింది. థ్యాంక్ యూ అండి మీ సలహా కూడా నేను తీసుకొని మా టైలర్స్ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది యూస్ఫుల్ అయింది మీకు మళ్ళీ ఇంకొకసారి థ్యాంక్ యూ.